అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మనకు ఒక్కొక్క మహిళకు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పథకం పైన ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను విడుదల చేసినప్పటికీ కూడా మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ పథకాన్ని మాత్రం ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. మరి ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభిస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు గతంలో. కానీ ఈ పథకానికి సంబంధించిన నిధుల విడుదల అయితే మరింత ఆలస్యం కాబోతోంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మనకు ఒక్కొక్క మహిళకు కూడా అందించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి మరొక తేదీని ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 28వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని, కొన్ని ప్రూఫ్స్తో మీరు రెడీగా ఉంటే ఈ పథకానికి ప్రభుత్వం దరఖాస్తులు అనౌన్స్ చేసిన వెంటనే మీరు ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు రావాలి అంటే మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు ఈ ప్రతి నెల 1500 రూపాయల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, మరి ప్రభుత్వం ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతుంది, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, మరి సంక్రాంతి కానుకగా అన్నారు, మరి ఈరోజు ఎందుకు ఈ పథకం విడుదల కాలేదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఈ యొక్క వీడియోను ఎప్పుడైతే మీరు లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి వీడియో రూపంలో అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో ఈ యొక్క పథకానికి అధిక ప్రాధాన్యత అయితే ఉందన్నమాట. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 1500 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఎప్పుడో ప్రారంభించాల్సింది ఈ పథకాన్ని. మహిళలు కూడా ఈ పథకం కోసం ఎన్నోసార్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవల మంత్రి లోకేష్ గారి పర్యటనలో కూడా వాళ్ళు అడగడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. మరి ఈ పథకానికి కొన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. ఇప్పటికే ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కానీ అనేక పథకాలను విడుదల చేస్తూ ఉంది. మరి ఈ పథకాలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకం ద్వారా ఇక ఈ విధంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే ఎట్టకేలకు ఈ పథకం పైన ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే తీసుకొచ్చింది. అంటే గత నెలలోనే గత దీపావళి కానుకగానే ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అంతా కూడా నిర్ణయం తీసుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మహిళలకు కానీ రైతులకు కానీ ఇట్లా అనేక రకాల కేటగిరీల వారికి అనేక రకాలుగా కూడా ఈ పథకాలను విడుదల చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మనకు ఈ యొక్క మహిళలు ఉన్నారో వారందరికీ ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక ప్రభుత్వం కూడా 2 సంవత్సరాల దగ్గర పడింది పాలన. మరి జూన్ వస్తే మళ్ళీ కూడా 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఖచ్చితంగా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా ఇక్కడ ఈ మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఒక్కో మహిళకు కూడా ఇక్కడ 1500 రూపాయల పథకం ద్వారా కేవలం వీరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ లబ్ధిదారులు తగ్గాలి ప్రభుత్వానికి, ఎందుకంటే ప్రభుత్వానికి డబ్బులు సేవ్ అయ్యేది చూస్తుందన్నమాట. మరి ఇక్కడ లబ్ధిదారులు తగ్గాలి. ఇటీవల మనకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి ఇంకా కొంతమంది లబ్ధిదారులు పెరిగారు ఇప్పుడు ఇక్కడ. మరి ఈ పెరిగినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చాలా పక్కాగా నిజమైనటువంటి అర్హులైనటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఇందులో భాగంగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కో మహిళకు కూడా 1500 రూపాయలకు ఖచ్చితమైనటువంటి అర్హతలను పరిశీలించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకాన్ని ఈ సంక్రాంతి కానుకగా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అనుకున్న మరొకసారి ఈ నెల 28న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తర్వాత ఈ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసి తర్వాత ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకాన్ని ఈ నెల 28కి వాయిదా వేశారు. 28న సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. తర్వాత మనకి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను అయితే స్వీకరిస్తారనమాట. మరి ముఖ్యంగా మహిళలు ఈ పథకానికి అన్ని కులాల మహిళలకు కూడా అర్హత అయితే ఉంది. ఈ 1500 రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉంటేనే మీరు ఈ పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. లేకపోతే మీరు దరఖాస్తు అనేది చేసుకోలేరనమాట. మరి దరఖాస్తుకు ఇవన్నీ కూడా అవసరం. Ration card, Aadhaar card, bank account. మరి వీటితో పాటు ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. ఇవి రెండు కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ పథకాన్ని ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి అప్లై చేసుకోవడానికి మాత్రమే ఇవి. ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం మనకు మళ్ళీ కూడా అనర్హతలను ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. మరి అనర్హతల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ అనర్హతలను చెక్ చేస్తుంది. అంటే 6 దశల వెరిఫికేషన్ నీకు ఆల్రెడీ చెప్పాను నేను చాలా వీడియోల్లో. మరి ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి ఎక్కువ మంది లబ్ధి పొందలేకపోవడానికి 6 దశల వెరిఫికేషనే ప్రాబ్లం అనమాట. అంటే దాదాపు 65 లక్షల మందికి ప్రభుత్వం ఇచ్చినామని చెప్తున్నా కేవలం తల్లికి వందనం 30 లక్షల మందికి మాత్రమే వచ్చింది. ఇందులో ఎక్కువ శాతం మందికి 6 దశల వెరిఫికేషన్లో కోల్పోయారు, ఈ డబ్బులు అనేది పొందలేకపోయారు అనమాట. మరి 6 దశల వెరిఫికేషన్ ఈ యొక్క పథకానికి కూడా మనకు ప్రభుత్వం అయితే పరిగణలోకి తీసుకుంటుంది. ముఖ్యంగా 6 దశల వెరిఫికేషన్ అంటే మీకు 300 యూనిట్ల కరెంటు బిల్ రావడం, మరి దాంతోపాటుగా 4 చక్రాల వాహనం అనేది ఉండడం, అలాగే మెట్టా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఈ యొక్క లిస్టులో మీ పేర్లు అనేది రాకపోవడంతో, అంటే ఈ అనర్హతలు కనుక మీకు వస్తే లిస్టులో మీ పేర్లు అనేటివి రావు. దాని ద్వారా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు రావాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఖచ్చితంగా ఈ పథకానికి మీరు దరఖాస్తుల స్వీకరణ అనేది మొదలవుతుందండి. ఈ నెల 28న సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. తర్వాత మీకు దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుంది. ఇందులో మీకు ఈ 6 దశల వెరిఫికేషన్లో కనుక మీకు ఇక్కడ నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఏదో ఒక ప్రాబ్లం కనుక చూపిస్తే మీరు అనర్హులు అనమాట. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. కాబట్టి ఇవి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవి అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు ఇక్కడ లబ్ధి పొందేటువంటి ఛాన్స్ లేదు, అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అనర్హతలు ఏవి కూడా లేకుండా చూసుకోండి. మరి ఈ అనర్హతలు మీకు ఏమైనా ఉన్నాయా చూసుకోవాలంటే మీరు మనకు స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పి ఉంటుంది, గూగుల్లోకి వెళ్ళండి. అక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ పైన క్లిక్ చేస్తే మీరు అన్నీ కూడా సాటిస్ఫైడ్ ఉండాలి. ఈ 6 వెరిఫికేషన్లో ఈ 6 ప్రాబ్లమ్స్కి ఎదురుగా సాటిస్ఫైడ్ అని చెప్పి ఉండాలి. అక్కడ కనుక అన్సాటిస్ఫైడ్ అని ఉందనుకోండి, ఏదో ఒక దాని మీద మీకు ఈ పథకం ద్వారా లబ్ధి రాదు. ఇంకా మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా మీకు ఇక్కడ డబ్బులు రావన్నమాట. మరి ఈ విధానాన్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ విధానం ద్వారా చాలామంది నష్టపోతున్నారు. మరి ఈ విధానాన్ని తీసేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని చాలామంది కోరడం జరిగింది. కానీ ఇక్కడ ప్రభుత్వానికి లబ్ధిదారుల సంఖ్య తగ్గాలి. ఎందుకంటే ప్రభుత్వం పైన ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. మరి ఆ భారం ప్రభుత్వం తగ్గించుకోవాలి అంటే ఇక్కడ ఈ యొక్క లబ్ధిదారుల సంఖ్య కూడా తగ్గాలి. మరి దానిని బట్టే ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంటుంది. మరి ఈ విధంగా అన్ని కూడా అర్హతలను చెక్ చేసి దాని ప్రకారం ప్రభుత్వం మీకు ఇక్కడ అవకాశం కల్పిస్తుంది ఈ యొక్క పథకం ద్వారా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి, రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మన కూటమి ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలను సంబంధించిన దరఖాస్తులను ఈ నెల 28 నుంచి కూడా స్వీకరించేటువంటి అవకాశం ఉంది. మరి రెడీగా ఉండండి కావాల్సినటువంటి ప్రూఫ్స్తో. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం తీసుకొస్తూ ఉంటాను.